ఫ్రాడ్ ఒకటి వెబ్సైట్ యూజ్ చేసుకొని ఈ కళ్యాణ్ రెడ్డి అని ఒక దొంగ పేరు పెట్టుకొని ఈ ఆశం అనిల్ బాబు అనే వ్యక్తి తన ఏజ్ ముప్పై ఆరు ముప్పై ఆరు వెంకటగిరి మండలం మన ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది చదువుకునేది తొమ్మిదో తరగతి కాకపోతే వెబ్సైట్లో పెళ్లి సంబంధాలు రావట్లేదని చెప్పి పేరును కూడా కళ్యాణ్ రెడ్డి అని మార్చుకొని నేను ఒక ఇస్రోలో హెచ్ఆర్ జాబ్గా పనిచేస్తున్నానని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసుకొని ఇతనే మాట్లాడతాడనమాట ఎవరైతే అప్రోచ్ అవుతారో ఇతని సంబంధం కోసము ఈయనే వాళ్ళ పెద్ద మనిషిగా మాట్లాడి మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు హెచ్ఆర్లో ఉద్యోగం చేస్తున్నాడు అమ్మాయికి కూడా ఇస్రోలో ఎలక్ట్రికల్ ఇంజనీర్లు కానీ ఏదైనా జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి మాకు ఒక వంద ఎకరాల పొలం ఉంది విల్లాలు ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పి మాకు అమ్మాయి మంచిగా ఉంటే చాలు కట్నకానుకలు అవసరం లేదు ఈ ఇస్రోలో జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి బాగా నమ్మబలికిస్తాడు ఇస్తాడన్నమాట నమ్మబలికి ఇచ్చినాక వీళ్ళని మోసం చేయడానికి ఒక అద్దె విల్లాలు బెంగళూరులో ఒక విల్ల హైదరాబాద్లో ఒక విల్ల తీసుకోవడము దాంట్లో ఇంకా వీళ్ళకి నమ్మకం చేకూర్చడానికి ఈవెంట్లకి వీటికి పనిచేసే బౌన్సర్లని కొంతమందిని డే జాబ్ కింద పెట్టుకొని వీళ్ళకి ఒక అసిస్టెంట్ ఉన్నట్లు వీనికి ఒక పెద్ద కార్ ఉన్నట్లు అంతా ఒకసారి అట్లా ఫేక్గా క్రియేట్ చేసి ఆ సంబంధంకి వచ్చిన వాళ్ళని మోసం చేస్తారు ఇట్లా మోసం చేసి మోసం చేసి ఒక నలుగు నాలుగు పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళని మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఈ ఇస్రో జాబ్ కోసం వాళ్ళ బంధువుల చుట్టూ కూడా నేను ఇస్రోలో పని చేస్తున్నాను ఇంత పెద్ద మనిషిగా చూపించేసి వీళ్ళందరూ నమ్ముతారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా మళ్ళీ డబ్బు కలెక్ట్ చేయడము అలా చేసి ఆ కలెక్ట్ చేసిన డబ్బును మళ్ళీ స్పెండ్ చేస్తాడు ఇంకొక నెక్స్ట్ టార్గెట్ మీద ఈ అమ్మాయితోటి ఉంటూనే అమ్మాయిని పెళ్లి చేసుకుని మళ్ళీ నెక్స్ట్ అమ్మాయి మీద టార్గెట్ స్టార్ట్ చేస్తాడు వాళ్ళకి మళ్ళీ ఈ విలాలే చూపించి ఈ విలాలేదో వీడి సొంత విలాలైనట్లు వాడికి పెద్ద హంగామా ఉన్నట్లు చుట్టుపక్కల బౌన్సర్లు పెట్టి హైలీ కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అని చెప్పి న్యూస్ పేపర్లన్నీ ప్యాకెట్ చేసి ఆ చుట్టుపక్కల విలాలను కూడా నమ్మిస్తాడు నిజంగానే ఇసులో పనిచేస్తున్నట్లు ఈ డాక్యుమెంట్స్ అన్ని పెద్ద కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అని లోపల చెత్త ఉన్నా కూడా అట్లా చేస్తారు ఇట్లా మల్టిపుల్ ఇతన్ని ఈ గ్యాంగ్ని కొంచెం పట్టుకొని ఈ ఆశం అనిల్ బాబు తర్వాత తుంగ శశాంక పల్లె హేమంత్ రెడ్డి ఇతను డ్రైవర్ ఈ అమ్మాయి కూడా ఈయంతో ఫస్ట్ మోసపోయి పెళ్లి చేసుకుంది తర్వాత ఇతని కార్యక్రమాలలోకి ఈమె ఒక హెచ్ఆర్ మేనేజర్ లాగా ఈమె స్కైప్ పెట్టి ఇంటర్వ్యూ తీసుకోవడము అంటే ఈ ఫేక్ అపాయింట్మెంట్ లెటర్లను పంపించడము ఈ ప్రాక్టీస్ చేసి చేస్తున్నారు వీళ్ళ దగ్గర నుంచి ఒక రెండు లక్షల నగదు ఒక కారు కొన్ని మొబైల్ ఫోన్స్ ఈ ఫేక్ ర్యాకెట్ నడపడానికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కొన్ని బ్లాంక్ ఆర్డర్స్ బ్యాంక్ చెక్ బుక్స్ యాక్చువల్లీ మన విక్టిమ్ దగ్గరికి ఒక ఏడు లక్షల హెచ్డిఎఫ్సి చెక్ వచ్చిన చెక్ ఇవన్నీ కూడా మనము సీజ్ చేయడం జరిగింది వీటన్నిటి ద్వారా కూడా ప్రజలకి ముఖ్యంగా ఏలూరు ప్రజలకి చెప్పదలుచుకుంది ఏమంటే ఈ మోసగాళ్ళు రకరకాల అవతారాలు ఎత్తుతున్నారు మిమ్మల్ని నమ్మబలికించడానికి వాళ్ళు నిజంగా కూడా కొన్ని విల్లాలు అద్దెకు తీసుకోవడం కావచ్చు కారులో షో కొట్టడం కావచ్చు ఇంకొక పక్కన వాళ్ళ డబ్బా కొట్టడానికి ఇంకో కొంతమంది వ్యక్తుల్ని హైర్ చేసుకోవడం కావచ్చు ఇలా రకరకాల పన్నాగాలు పలుతున్నారో ఆ పన్నాగాల బారిన పడద్దు పోవద్దు ఎవరైనా మన స్థాయిని చూసి మనం ఎలా ఉన్నాము మనకు తెలిసిన వాళ్ళ కాదా ఒకవేళ ఇట్లాంటిది ఏదైనా మీకు డౌట్ అనుమానాస్పదంగా ఉంది టూ గుడ్ టు బి ట్రూ మనకి ఎక్కడో ఇస్రో వచ్చి విలాల్ వచ్చి అర్జెంటుగా వచ్చి మనల్ని ఎందుకు ఇక్కడ పెళ్లి చేసుకోవాలని ఒక క్షణం ఆలోచించి ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వెరిఫికేషన్ కోసం అప్లై చేయండి ఇట్లా ఇతని మీద ఇంతకుముందు కూడా ఒక కేసు ఉంది ఈ విక్టిమ్ కూడా ఇలా నాకు అనుమానాస్పదంగా ఉంది సార్ ఇతని గురి ఇతను కరెక్టా కాదని పోలీస్ వెరిఫికేషన్కి కానీ పెట్టుంటే ఇతని మీద ఉన్న ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ బయటకు వచ్చి ఉండేది ఆటోమేటిక్గా ఈ వ్యక్తి పట్టుబడి ఉండేవాడు సో కాబట్టి ఇట్లా అత్యాశకి పోయి ఇట్లాంటిది ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు వీళ్ళు కూడా విలాసాలకు పోయి ఆ డబ్బు అంతా ఒకరి దగ్గర డబ్బు తీసుకోవడము అది నెక్స్ట్ టార్గెట్ మీద ఖర్చు పెట్టడము మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం మళ్ళీ ఇంకెవరైనా ఎరయడము అట్లా మీ డబ్బు కూడా రికవర్ అవ్వడానికి కూడా కష్టపడాల్సి వస్తుంది తర్వాత కాబట్టి ఇలాంటివి ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అని చెప్పి మీరు ఎంత నమ్మబలికినా మాయ మాటలకు పోవద్దు అత్యాసకు పోవద్దు దురాశకు పోవద్దు ఏదైనా ఫస్ట్ ప్రశ్నించుకోండి ఇలాంటిది మన దగ్గరికి ఎందుకు వస్తుంది చాలామంది కూడా చెప్తారు ఇప్పుడు బిట్ కాయిన్స్కి అని మీకు రోజు డైలీ ఇంట్రెస్ట్ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చేస్తుందని చెప్తారు అది అలా రావడం సాధ్యమా అలా వస్తే అందరూ పెట్టుకుంటారు కదా ఇట్లా సంబంధాలు అంత ఈజీగా వస్తే అందరూ చేసుకుంటారు కదా అలాగే జాబ్స్ కూడా అంత ఈజీగా ఏడు లక్షలు పెడితే గవర్నమెంట్ జాబ్ వస్తుంది ఒక కోటి రూపాయలు ఇస్తే ఎస్పీ జాబ్ ఇస్తామని కూడా రేపు చెప్తారు అంటే ఇచ్చారు కదా సో అది ఒకసారి మననం చేసుకోండి అత్యాసకు పోవద్దు ఇట్లాంటి ఫేక్ లెటర్లు అవి ఇచ్చినా కూడా నమ్మొద్దు ఎవరు ఏమీ ఊరికే ఇయ్యరు ఖచ్చితంగా మోసపోతారు మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉందంటే పోలీసులకు మళ్ళీ చెప్తే భయపడతారని కూడా మీకు చెప్తారు అలా భయపడాల్సిన అవసరం లేదు మీకు ఎవరైనా అట్లాంటి అనుమానం ఉంటే మీరు మాకు చెప్పినందువల్ల మిమ్మల్ని జైల్లో పెట్టడం అట్లాంటివి చేయరు దయచేసి వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి వెరిఫై చేయించుకోండి ఇలాంటి ముద్దాలు ఉంటే ఖచ్చితంగా దొరుకుతారు పది మందికి కూడా సేవ్ చేసిన అవుతారు ఇంకా ఒకటి ఒకటి ఈ అత్యాశ ఇంకొకటి భయం ఎవరూ లేని ఇప్పుడు న్యూస్ వీడిలో కూడా ఒకటి ఇట్లా జరిగింది రిటైర్డ్ ఆఫీసర్స్ని రిటైర్డ్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేసి మీకు డిజిటల్ అరెస్ట్లు అవి జరుగుతున్నాయి ఏ పోలీస్ అయినా ఎప్పుడైనా మీకు స్కైప్లో వీడియో కాల్ చేసి మాట్లాడతారా ఎందుకు మాట్లాడతారు అది ఒక క్వశ్చన్ వేసుకోండి డబ్బులు ఎందుకు అడుగుతారు పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర వీడియో రికార్డులో అడిగి పట్టుబడతారా పోలీస్ ఒకవేళ ఎవరైనా దుర్మార్గుడు ఎక్కడైనా ఒకరో ఇద్దరు పనిమాల వాళ్ళు ఉంటే వాళ్ళు అట్లా చేస్తారని ఒక ఆలోచన చేయండి అత్యాసకి పోవద్దు అలాగే భయపడిపోయి ఎక్కడో అమెజాన్లో డ్రగ్ పార్సల్ వచ్చింది అంటే మీ ఆ ఎక్స్ట్రాషన్ అక్కడితో ఆగదు మీరు ఇస్తున్నంత వసేపు కూడా వస్తుంది భయపడిపోవడము మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ చెప్పడం ఒకవేళ డబ్బు లేని వాళ్ళు కూడా మళ్ళీ పర్సనల్ ఫైనాన్స్ లోన్ వస్తే వాడి చేత లోన్ పెట్టించడము లోన్ పెట్టించి మళ్ళీ వాడికి డబ్బు ఇవ్వడము ఇట్లాంటివి మోసపోవద్దు రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పోలీసు షేర్ చేస్తున్నారు వాళ్ళ ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా వాట్సాప్ స్టేటస్ షేర్ చేస్తున్నారు గ్రూప్స్లో పెడుతున్నారు మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సైబర్ క్రైమ్ మీద రాస్తుంది కానీ ఇంకా మనకి ఇలాంటి వ్యక్తులు అవకాశంగా తీసుకుని ఇది ఒక ఫ్రాడ్ కాదు ఇప్పుడు ఇతను మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్ ఇంకొకతను ఉద్యోగం ఇస్తానని ఫ్రాడు రకరకాల మార్పులు చెందుతూనే ఉంటాయి దీనికి ఒక మేజర్ సొల్యూషన్ ఏమంటే మనము అవేర్నెస్ తోటి అత్యాశకి భయానికి పోకపోవడం ఏదైనా మీకు అనుమానం కలిగింది ఏదైనా కొత్తగా జరుగుతుంది ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి వన్ వన్ టూ ఇంటిమేట్ చేయండి దాంట్లో ఉందా లేదా మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చెప్పేస్తారు మీరు దాని గురించి ఏదైనా డిజిటల్ అరెస్ట్ గురించి పోలీస్కి ఫోన్ చేస్తే మళ్ళీ భయమా ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు ఎలాగో నిజంగానే ఏదైనా కేసు పెట్టుంటే అది ఎలాగో మీ మీద కేసు ఉంటుంది కేసు అడిగినట్టు డబ్బులు ఎందుకు అడుగుతారు ఫోన్ చేసి వీడియో కాల్లో అలాంటివి ఉంటే మీరు బా మిమ్మల్ని కూడా బాధితులుగా ట్రీట్ చేసి ఒకవేళ నిజంగా ఎవరైనా డిమాండ్ చేస్తున్నా కూడా ఆ పోలీస్ ఆఫీసర్ కూడా శిక్ష పడుతుంది కాబట్టి ఇట్లాంటి భయాలకే లోన్ కావద్దు ఎవరైనా ఇట్లాంటి భయం పెట్టినా కూడా మీరు ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి చెప్పండి తర్వాత ఈ కేసుని చాలా చక్కగా ట్యాకిల్ చేసి దూరంగా ఈ తెలివైన క్రిమినల్స్ని కూడా చాలా తెలివిగా టెక్నాలజీ వాడి పట్టుకోవడానికి మన భీమడోళ్ళు సర్కిల్ స్టాఫ్ సిబ్బంది కావచ్చు